ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఫ్యామిలీ కౌన్సిలర్ Priya Chowdary గారు. ఈ మధ్య కాలంలో నా దృష్టికి వచ్చిన ఒక విషయం మీద ఆమెతో మాట్లాడాలనుకుంటున్నాను. ఒకసారి మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే.
ఒక సదరన్ ఇండియాలో ఒక స్టేట్లో సంబంధించినటువంటి ఇష్యూ అండి ఇది. నేను రీసెంట్గా చూశాను న్యూస్. ఇద్దరు వైఫ్ హస్బెండ్, ఇద్దరు వైఫ్ హస్బెండ్ అంటే రెండు జంటలు, వాళ్ళంతా నలుగురు కూడా మంచి ఫ్రెండ్స్ అంట. Husband husband friends, wife wife కూడా ఫ్రెండ్స్, అందరూ సాఫ్ట్వేర్ వాళ్ళే. వాళ్ళు ఏమనుకున్నారంటే చాలా కాలంగా సంసారం చేసి ఒకరితో ఒకరు వాళ్ళకి బోర్ కొట్టిందంట. అందుకని చెప్పేసి ఎక్స్చేంజ్ చేసుకుందాం వైఫ్ని హస్బెండ్ని అని చెప్పేసి డిసైడ్ చేసుకొని మ్యూచువల్గా అండర్స్టాండింగ్ తోటి ఎక్స్చేంజ్ చేసుకున్నారంట.
ముకుందా జ్యువెలర్స్ తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన కొత్తపేటలో ఫిబ్రవరి పద్నాలుగున గొప్ప శుభారంభం.
అలా నాలుగేళ్ల నుంచి అతని భర్తతో ఈమె ఇట్లా సంసారం చేస్తా ఉన్నారు.
సంసారం చేస్తున్నారు.
నాలుగేళ్ల తర్వాత ఆల్ ఆఫ్ సడన్ పోలీస్ స్టేషన్కి ఎక్కింది కేసు. ఎందుకు ఎక్కింది అంటే ఇప్పుడు ఎక్స్చేంజ్ అయిపోయిన తర్వాత వేరే వాళ్ళు కదా వీళ్ళిద్దరు, వీళ్ళిద్దరూ ఒక జంట పెళ్లి చేసుకున్నారంట. పెళ్లి చేసుకునేసరికి అవతల అతను నా భార్యను నువ్వెలా పెళ్లి చేసుకుంటావు అని చెప్పేసి కోర్టుకి ఎక్కాడు.
మరి వీడి భార్యని వాడికి ఎలా ఇచ్చాడు? ఇచ్చినప్పుడు అది అక్కడితో ఎందుకు ఆగుతుంది? వాళ్ళ మధ్య ఒక బాండింగ్ ఏర్పడింది, ఒక ప్రేమ ఏర్పడింది, ఒక అండర్స్టాండింగ్ ఏర్పడింది, పెళ్లి చేసుకున్నారు. దానికి ఇంకా వీడు పోలీస్ స్టేషన్కి ఎక్కటం దేనికి? ఇదే నేను చెప్తున్నాను నిరుపమ, చాలా విషయాల్లో కూడా నేను చెప్తున్నాను ఏంటి అని అంటే, సుప్రీంకోర్టు తీర్పిచ్చింది ఆవిడ ఎవరితోనైనా బతకడానికి అని చెప్పేసి అని బతికితే ఎట్టకే ఏడుస్తాయి కాపురాలన్నీ, దరిద్రాలన్నీ ఇలాగే సస్తాయి. మనం ఆ దరిద్రాల గురించి మళ్ళీ మాట్లాడుకు మాట్లాడుకోవాలి అని అంటే కూడా ఇంకా
జుగుప్స కలుగుతోంది నిజంగా చెప్పాలంటే.
జుగుప్స అనే కంటే డిక్షనరీలో ఇంకా వేరే పదం ఏదన్నా ఉంటే అది వాడి వాడి బోర్ కొట్టింది నాకు కూడా, ఇంకా వేరే పదం ఏదన్నా ఉంటే అది వాడాలన్నమాట.
అంటే అసహ్యం అని కూడా అనలేం కదా.
అంటే ఎంత దరిద్రపు చెత్త నా కొడుకులు, చెత్త ఆడాలని తిట్టకూడదు కాబట్టి దాని మొగుడిని ఇది, దీని మొగుడిని అది, ఆడి పెళ్ళాన్ని వీడు, వీడి పెళ్ళాన్ని వాడు వేసుకొని తిరిగి తిరిగి తిరిగిన తర్వాత ఒరే అన్నీ అయిపోయిన తర్వాత పెళ్లి చేసుకుంటే నీకు వచ్చిన నష్టం ఏంది, అయిపోయింది కదా, దాని దాంతో పోతే నువ్వు దీన్ని తీసుకో అంటే ఇది వీడికి నచ్చలేదా? ఇక్కడ ఎందుకు వాడు కోర్టుకు ఎక్కాడంటే రెండు విషయాలు, దానికి ఆస్తిపాస్తులన్నా ఉండి ఉండాలి, లేదా వీడికున్న పిల్లలకి తల్లి కావాలి కదా.
ఓకే ఓకే.
ఇది తల్లిగా ఒకవేళ వీడు దీన్ని చేసుకోవాలంటే ఆ కారణాలు రావు, ఇది ఒక్కటే హైలైట్ కాబట్టి ఇదే చేస్తారు.
పిల్లల ప్రస్తావన అయితే ఆ న్యూస్ లో రాలేదండి ఎక్కడా కూడా.
అదే మనకు వచ్చిన దౌర్భాగ్యం ఏంటంటే విశ్లేషణ ఉండదు మనకి. ఆ వచ్చిందా తీసామా వేసామా వేసామా అవతలకి, మనం విశ్లేషణ చేసి తీరాలి.
అదే అదే
ఇక్కడ రెండు విషయాలు, ఆ అమ్మాయి బాగా ఉద్యోగం చేస్తుందా, బాగా జీతం సంపాదిస్తుందా, లేకపోతే ఆస్తిపాస్తులు ఉన్నాయా, లేకపోతే వీడికి ఉన్నటువంటి ఈ అమ్మాయికి వీడికి ఉన్నటువంటి పిల్లల్ని ఇంకొక అమ్మాయిని ఒకవేళ దీని దీనికి వీడికి ముడిపడి ఉండి ఉండదు, ఏదో ఎంజాయ్ చేస్తున్నారు వీళ్ళిద్దరికీ పాపం శరీరాలు కలిసినాయి కానీ వీళ్ళిద్దరికీ మనసులు కలవలేదు, అదొక ప్రాబ్లం అయి ఉండి ఉంటుంది.
అది ఇదొకటి అయి ఉంటది.
మరి వీడి పిల్లల్ని ఎవరు దేకాలా, ఆ విషయం వచ్చి ఉండి ఉండొచ్చు.
కరెక్టే.
లేదా ఇగో నేను పెళ్లి చేసుకున్న దాన్ని నువ్వు మీరిద్దరు ప్రేమించేసుకుంటే ఎట్ట కుదురుతుంది?
పెద్దోళ్ళ నుంచి ఏమన్నా
మేమిద్దరం ప్రేమించుకోలేదు కదా. అరే మీరు అంత అడ్వాన్స్డ్ వెళ్ళిపోతే నేనెట్ట ఒప్పుకుంటా? నేను ఒప్పుకోను. మీరిద్దరు ఒకటైపోతే ఎట్లా? రేపొద్దున నన్ను ఎదవనరా జనము, నేను ఫాల్తూగా అవనా? నేను కూడా ఈ అమ్మాయిని చేసేసుకుంటే చెల్లుకు చెల్లు అయిపోయేది. కానీ రేపొద్దున సమాజంలో నేను ఫాల్తూగాడిని అయిపోతా, అది నాకే ఉండాలి, దరిద్రాలు మాత్రం లోపల పడాలి.
లోపల పడాలి.
అంటే మనిషి ఎటు పోతున్నాడు?
అదే కదా అసలు.
వాడు ఎటు పోవట్లా, వాడు రొచ్చులో బురదలో ఆ పెంటలో కూరుకుపోతున్నాడు అంతే, అంతే దాంట్లో ఉండిపోతున్నాడు.
ఆ రొంపిలో అలాగే ఉండిపోతున్నట్టుంది.
ఇవాళ మనిషి ప్రతి ఒక్కడు చదువుకున్నోడే, అంటే ప్రతి ఒక్కడు ఇంజనీరింగ్ చేసినాడే, ప్రతి ఒక్కడు అన్నీ అదే. కానీ అందరూ గొప్పవాళ్ళు ఎందుకు కాలేకపోతున్నారు? ఒక ఛాయ్ అమ్ముకున్నవాడు, ఒక డిగ్రీ చదివిన వాడు ప్రధానమంత్రి ఎందుకు అయ్యాడు? అలాగే ఒక ధీరుభాయ్ అంబానీ లాంటి వాడు పెట్రోల్ బంక్లో పెట్రోల్ పోసుకుంటూ వందల కోట్లు ఎట్లా సంపాదించినాడు? అంటే ఇక్కడ విషయం ఏంటంటేనమ్మాయి, చదువు అనేది ఇక్కడ ఎందుకు చదువుతారు అనేది వాళ్ళకే అర్థం కాదు. కానీ చదవని వాడు కూడా ఆ స్థితికి ఎదిగాడు అని అంటే వాడికి ఒక లక్ష్యం ఉంది, వాడికి ఒక టార్గెట్ ఉంది, వాడికి ఒక దృక్పథం ఉంది. ఇది జీవితము, ఈ జన్మ ఎందుకుంది, జన్మ విలువ తెలిసినాడెవడు ఇట్లాంటి దరిద్రాలు ఎవడు చెయ్యడం. అరే నేను ఇంత జన్మ తీసుకున్నాను, నేనేదో చేయడానికి నేను పుట్టాను.
అవును కదా,
అది ఏంటి? ఒక కంపెనీలో సమర్థవంతమైన ఉద్యోగుడు కా, ఉద్యోగస్తుడివి కా, ఉద్యోగస్తురాలివి కా, ఒక మంచి మదర్ అవ్వు, ఒక మంచి ఫాదర్ అవ్వు. సరే మీరేమి సాధించలేకపోయారు, కానీ మీ బిడ్డలు సాధించవచ్చు కదా. వాళ్ళని ఆ స్థితిలో వాళ్ళని పెంచడానికి, వాళ్ళని సంరక్షించడానికి మీ యొక్క విలువల్ని లే కాపాడుకుంటే బాగుండేది కదా. ఈ విలువలు లేనటువంటి వలువలోడ తీసుకొని చేసే సంసారాలు ఇట్లాగే రోడ్డును పడతాయి, ఇంతే దరిద్రంగా కూడా ఉంటాయి. ఇట్లా మనం అనుకుండా ఒకటే చూస్తున్నాం, ఇది కేవలం బయట మనం మాట్లాడుకునేది ఏంటి అని అంటే ఎవరెవరితో ఆ బయటకు వచ్చిన కేసులు ఎవరెవరితోనైనా తిరగచ్చండి అని మాట్లాడుకున్నా.
బయటకు వచ్చిన కేసులు.
ఒరే మొండమోపులారా, తిరిగిన తర్వాత ఏమవుతుందంటే ఇట్టగా అవుతున్నారా, తెలిసింది ఒకటే, కానీ తెలియని ఎన్నున్నాయో చెప్తే కడుపులో తిప్పేసి వాంతికి వస్తుంది ఒక్కొక్కడికి, తిరిగేటోడికి తిరిగేదానికి కూడా. అది తెలుసుకోండి ఫస్ట్.
కానీ అసలు నాకు ఇంకో డౌట్ ఏంటంటే ఈ కేసులు అండి, ఆ లేడీస్ ఎలా ఒప్పుకున్నారు? ఒకవేళ వాళ్ళు వెదవలేదా అన్నారు అనుకోండి, వాళ్ళు ఎట్లా ఒప్పుకున్నారు అసలు లేడీస్? అంటే వదిలేయాలి కదా, డైవర్స్ తీసుకుని అలాంటి వాడితో ఎందుకని వచ్చి
బాగుందమ్మా, నీకు వంకాయ కూర ఇష్టము, నాకు వంకాయ కూర ఇష్టము, ఇద్దరం కలిపి ఒకటే ప్లేట్ ఒక ఒకటే వంకాయ కూర షేర్ చేసుకుంటున్నాం. నేను తిరిగిపోద్దానే, వాడు తిరిగిపోతాడే. నాకు ఇంకొక టేస్ట్ కావాలి, నీకు ఇంకో టేస్ట్ కావాలి, వాడికి కావాలి వీడికి కావాలి. చలో అమాయకంగా క్వశ్చన్లు వేస్తావేంటి నిరుపమా?
అంటే అసలు లేడీస్ ఎట్లా ఒప్పుకుంటారు అనేది ఒప్పుకోరు కదా. అవసరమైతే డైవర్స్ ఇచ్చిపోతారు, ఏంట్రా నువ్వు మాట్లాడేదని చెప్పి నాలుగు తని పోవాలి.
అబ్బా బాబా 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 నిరుపమ భలే.
ఏంటని నాకు అర్థం కావట్లేదు అసలు.
అసలు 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 చాలా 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 నువ్వు ఎమోషనల్గా ఉన్నట్టున్నావు. కాస్త ప్రపంచాన్ని పొద్దున్నే బ్రష్ చేసుకున్న తర్వాత కాస్త ప్రపంచాన్ని చూడటం నేర్చుకోమ్మా నిరుపమ.
అమ్మో మరి ఇలాంటి ప్రపంచాన్ని నేను చూడదలుచుకోలేదండి.
ఆహా, నిరుపమ అనేది Suman Tv లోగో తీసి పక్కన పెట్టి ఫస్ట్ ఒకసారి అలా ప్రపంచంలోకి వెళ్ళి చూసేసి వస్తే, దరిద్రాలు చూసేసి వస్తే బోల్డ్ అనేది. ఓయో రూములు ఇప్పుడు పదకొండేళ్ల పిల్లయి చూసావు, అక్కడ దాకెందుకు ఓయో రూముల్లో రిసెప్షనిస్ట్గా పని చేసిరా ఒక నాలుగు రోజులు చేసిరా చాలు.
ప్రపంచం బాగా బోధపడుతుంది నీకు.
వద్దండి, అంత సాహసం నేను చేయలేను.
క్వశ్చన్లు అప్పుడు నువ్వేయో, క్వశ్చన్లు అప్పుడు నువ్వేయో నేనేస్తా. అదేంటి నిరుపమా, ఏంట్రా ఏంటి ఇలా చెప్తున్నా అని అప్పుడు నేను అడగాలి, నువ్వు చెప్పు.
ఇలాగా అని నాకు అప్పుడు అక్కడ రిసెప్షనిస్ట్ పోస్ట్ కావాలంటే నాకు ఒక గన్నుకి లైసెన్స్ కూడా ఇచ్చి పంపించాలి.
అంత అవసరం అది నీకెందుకు? ఆ దరిద్రాలు నీకెందుకు? ఆడెవడో ఎట్టబోతే నీకెందుకు? నీ జీతం నీకు వస్తుందా?
నేను చూడలేను అలాంటి చండాలన్నీ.
నీ జీవితం నువ్వు నువ్వు చూసావా చూ వాడికి ఎందుకు నువ్వు చూసావా చూడలేదా అన్న సంగతి నువ్వు తెలుసుకోవాలా లేదా?
నా ఎదురుగుండా జరిగినా కూడా నేను తట్టుకోలేను.
నువ్వు తెలుసుకున్నావా లేదా? వాడికి అవసరం అనవసరం, నాకు అనవసరం, నా జీవితం నాది, నువ్వెవడో అడగడానికి, నువ్వెవడో అడగడానికి.
అంతేలేండి, నువ్వెవరు అడగడానికి.
కాబట్టి నా బతుకు నాది, నా జీవితం నాది, నా ఇష్టం నాది. ఆ తర్వాత
జరిగే వాటి కూడా మీ కర్మ.
అంతే. అంటే జనం వీటి గురించి మాట్లాడుకోరు. ఎంతసేపు అరే పెళ్ళాలను ఎక్స్చేంజ్ చేసుకుంటారంట, ఆ వాడి ఒళ్ళో ఇది పడుకుంటుంది, వీడి ఒళ్ళో అది పడుకుంటుంది, ఫేస్బుక్లో పెట్టుకుంటున్నారంట ఆ అంటారు.
అదే కదా
ఆ తర్వాత ఏం జరిగిందో మాట్లాడంటారు అయ్యా. ఆ తర్వాత ఇవే జరుగుతాయి, ఇంతకంటే ఘోరంగా జరుగుతాయి.
ఇలాంటివి జరుగుతాయి. ఈ బయటికి రావు, జరుగుతాయి. ఇదేదో ఒకటి బయటకు వచ్చింది కానీ అమ్మో ఆస్తులు కూడా
ఇంతకంటే దీని ఆస్తులు వాడికి రాసిచ్చేయడం, వాడి ఆస్తులు దీనికి రాసిచ్చేయడం, తర్వాత వీళ్ళు వీళ్ళు జుట్లు పట్టుకొని కట్టుకోవడం, అది అది జుట్లు పట్టుకొని రోడ్డు మీద పడటం, వీడు వీడు మర్డర్లు చేయించడం, అబ్బో జరగాల్సిన నేరాలు ఘోరాలు అన్నీ కూడా ఈ కలిసి ఉండడం అనే పవిత్రమైన కార్యక్రమంలోనే జరుగుతాయి. దయచేసి మారండి. పశువులం కాదు మనం, ఎవరితో పడితే వాడితో పడిపోవడానికి. పశువులు కూడా ఒక సీజన్ వచ్చిన తర్వాత దానికి ఆ స్థితి వచ్చినప్పుడు మాత్రమే అది తోడునెతుక్కుంటుంది. కానీ మనిషికి జ్ఞానం ఇచ్చాడు భగవంతుడు. పశువుకి ఇవ్వనటువంటిది ఏంటి, మనిషికి ఉన్నది ఏంటి అని అంటే జ్ఞానంతో ఆలోచించేటటువంటి ఒక మనస్సుని, ఒక బుర్రని ఇచ్చాడు. అది అభివృద్ధికి పెట్టండి అని మనకింత చక్కటి బట్టలు కట్టుకోవడానికి, చక్కటి నగలు వేసుకోవడానికి, కార్లు ఇవన్నీ ఇచ్చింది. దరిద్రంగా జంతువుల్లాగా పొర్లమని కాదు భగవంతుడు మీకు ఇవన్నీ ఇచ్చింది. దేశం కోసం ఉపయోగపడండి, సమాజం కోసం ఉపయోగపడండి, మీ బిడ్డల్ని చక్కగా తీర్చిదిద్దండి, దాంట్లో ఆనందం ఎత్తుక్కోండి, మనసు ప్రశాంతంగా ఉంటుంది. లేదనుకోండి ఇలా నాలాంటి వాళ్ళ నోట్లో నుంచి బూతులు తిట్లు వినాల్సి వస్తుంది.
చూసే వాళ్ళందరికీ చెప్తున్నాను. మళ్ళీ ప్రియా చౌదరి గారు తిట్టారు, Suman Tv కూర్చోబెట్టి తిట్టించింది. జరిగే వాటి గురించి మాట్లాడుతున్నాను తప్ప
బరాబర్ తిడతా. నువ్వు అన్నావు గన్ను లైసెన్స్ అన్నావు, నా మాటే తూట, నాకు అవసరంలే లైసెన్సు, నీకు లైసెన్స్ కావాలి నువ్వు కాలుస్తానన్నావు, నేను పేలుస్తా మాటలు, తట్టుకోండి అంతే. చేసేవాళ్ళని అంటున్నాను కానీ నేను జనాన్ని అనట్లేదు కదా, చేసేవాళ్ళని అంటున్నాను నేను.
అది అందరినీ కాదు. నేను అసలు నేను అదే చెప్పబోతున్నా, అందరినీ అనట్లేదు కదా. ఎస్ ఎగ్జాక్ట్లీ, ఎవరికి ఎవరు చేస్తే వాళ్ళకి తగులుతాయి అవి.
ఎందుకనను, ఎందుకు ఎందుకనను అంటే కొన్ని కొన్ని మన కొంపల్లోకి వచ్చి కూర్చుంటున్నాయమ్మా ఇలాంటివన్నీ. ఎందుకనను అనే హక్కు నాకు ఎందుకు లేదు? నేనేమన్నా చెడిపోండి అంటున్నానా?
ఓయో రూములు ఓపెన్ చేసుకొని ఏమన్నా కూర్చున్నానా?
అదే కదా,
లేకపోతే నేను ఏమన్నా ఎవడి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు పోండ్రా అని మాట్లాడుతున్నానా?
మంచి చెప్తున్నా.
వాళ్ళు వాళ్ళు దొబ్బు దొబ్బుచ్చుకుంటారు నీకెందుకని మాట్లాడుతున్నానా? కొన్ని కొన్ని విషయాలు సంసారాల్లోకి వస్తున్నాయి, ఇళ్లల్లో పిల్లల మీదకి వస్తున్నాయి, కుటుంబంలో జొరబడుతున్నాయి, అలాగే ఒక ఆడదానిగా నా మీద కూడా వస్తున్నాయి. కాబట్టి ఖచ్చితంగా నాకు మాట్లాడే హక్కు నాకుంది. నేను తప్పుడు పనులు చేసే వాళ్ళని మాత్రమే నేను నిలదీస్తున్నాను తప్ప నేను అందరినీ తిట్టాల్సిన అవసరం నాకు లేదు, నాకు లేదు.
ఎస్, వాళ్ళని మాత్రమే. కరెక్ట్, ఎగ్జాక్ట్లీ, అందరినీ కాదు కదా.
నేను ఇలాగే ఉంటా, నేను ఇదే మాట్లాడతా. ఇష్టమైన వాళ్ళు చూడండి, ఇష్టం లేని వాళ్ళు వీడియో క్లోజ్ చేసుకోండి.
కొంతమంది ఆ మధ్యన ట్రోల్ చేయటం స్టార్ట్ చేశాను, ప్రియా చౌదరి గారికి ఏం పని పాట లేదు, సుమన్ టీవీకి అసలే లేదు, వాళ్ళని కూర్చోబెట్టి ఇలాంటి అన్ని తిట్టిస్తున్నారు లేడీస్ని, ఈవిడ ఎప్పుడు చూసినా లేడీస్నే తిడుతుంది, మగవాళ్ళని ఏమనదు అని చెప్పి కామెంట్స్ చూశాను నేను.
అవును, కరెక్టే, ఎగ్జాక్ట్లీ, అవును, తిడతా, బరాబర్ తిడతా. ఎందుకంటే ఆహా ఎందుకంటే మీరు లేడీస్ నేను వేదికగా తిడుతున్నాను. ఒక్క లేడీని, మంచిగా ఉన్న లేడీని పట్టుకొని వ్యక్తిగతంగా నేను ఎవరినైనా తిట్టానా అడగండి.
అనలేదు. ఎగ్జాక్ట్లీ,
సంసారాలు కూల్చే ఆడదాన్ని తిట్టాను, అట్లాగే తల్లిదండ్రుల మాట వినని ఆడపిల్లల్ని తిట్టాను, అలాగే ప్రకృతికి వికృతంగా ప్రవర్తించేటటువంటి వికృతమైన మనస్తత్వం ఉన్న ఆడవాళ్ళని తిట్టాను తప్ప, సరే తిట్టాను అని మాట్లాడుతున్నారు, తిట్లంటే ఏంటి చెప్పు నాకు ఒక్కసారి.
ఎస్, correct correct, exactly,
తిట్టనా తిట్టనా? వీటికే చచ్చిపోతున్నారు, బర్రా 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 లాగా గీక్కుంటున్నారు వాట్సాప్లో. అసలు తిట్టడం మొదలు పెడితే ఇంకా అసలు వాట్సాప్లు పెట్టడానికి కూడా ఉండవు మీకు, పారాలసిస్ వచ్చి పడిపోతారు చెవులు. నాతో పెట్టుకోవద్దు. ఏ మీరు మాత్రం బరి తెగించి తిరగండి, బరి తెగించి ఉండండి అని జనాలను మీరు రెచ్చగొడతారా? అడిగే హక్కు నాకు లేదా? ఖచ్చితంగా అడుగుతా, ఖచ్చితంగా మాట్లాడతా, నాకు నచ్చింది నేను మాట్లాడతా, అలాగే నాకు నచ్చింది నేను చేస్తా. మీరు అంటున్నారు కదా ఎవడికి నచ్చింది వాడు చేసుకోవచ్చు అని మీరేగా మాట్లాడుతున్నారు, అదే నేను చేస్తున్నా. మరి ఎందుకు యాక్సెప్ట్ చేయరు? ఎందుకంటే మీకు మింగుడు పడట్లేదు. అలాగే మీరు చేసే కూడా నాకు మింగుడు పడట్లేదు కాబట్టే నా నోట్లో నుంచి ఇవన్నీ వస్తున్నాయి. Be careful.
కరెక్ట్గా చెప్పారు. ఎవరికి అవి తగులుతాయో వాళ్ళకి తగులుతాయి, అందరికి ఎందుకు తగులుతున్నాయి అనేది నాకు అర్థం కాలేదు.
అందరికీ తగలటం, అందరూ వాళ్ళే, మెసేజ్లు పెట్టిన వాళ్ళందరూ వాళ్ళే కాబట్టి పెట్టారు, తగిలినాయి కాబట్టి పెట్టారు. ఆ తర్వాత మారాలనుకున్న వాళ్ళు మళ్ళీ వాళ్ళకి ధైర్యం వచ్చినప్పుడు మళ్ళీ నా వీడియోలే చూసుకునే వాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు, అలా చెప్పిన వాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు.
ఆఫ్ కోర్స్ అది కూడా నిజమే. అవునా?
ఏమండి మీరంటే అసలు మొదట్లో మాకు అసలు పడదండి, నచ్చదండి, కానీ మీ వీడియోలు చూసి చూసిన తర్వాత నాకు కష్టం వచ్చినప్పుడు మీ వీడియోలు నన్ను నిలబెట్టి నేను ఒక మనిషిగా నిలబడ్డాను చెప్పిన వాళ్ళు ఇదిగో నా నెత్తి మీద ఎంత బొచ్చుందో అంతమంది ఉన్నారు.
నచ్చేది కాదు, మరి మంచిదే కదా అది.
ఎవడికి తెలుసు, ఒక నలుగురు పెట్టంగానే మనం మైనస్ అవుతామా? నలుగురు పెట్టంగానే మనం ఇదవుతామా?
అంతేలేండి, కరెక్ట్.
నేను నిజంగా తిట్టేదాన్ని అయితే ఇన్ని సంవత్సరాలు అప్రతిహంగా నేను మీడియాలో ఉండగలనా? ఉండగలనా?
మేము కూడా పిలవం కదా మరి,
అదే అంటున్నా, నేను ఉండగలనా? నన్ను ఉంచేటోళ్ళ?
మంచి చెప్తున్నారు కాబట్టే.
మరి ఏం తెలుసమ్మా వాళ్ళకి?
కొన్ని సందర్భాల్లో తెలియకపోవచ్చు. ఎస్, అదే అంటున్నా నేను.
వాళ్ళకి ఏం తెలుసు? వాళ్ళు మూసగా ఒక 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 ఇజాన్ని పట్టుకొని వాడు ఏం చేసినా అపోజిట్గా పోవడమే, వ్యతిరేకంగా పోవడం అనేది ఊరందరిది ఒకదారి అయితే ఉలిపి కట్టిది ఒకదారి అన్నట్టుగా అందరూ ధర్మంగా బ్రతకండి అని అంటే ఏ ఎందుకు ధర్మంగా బ్రతకాలి అని నువ్వు మాట్లాడుతుంటే, నా దేశ ధర్మాన్ని కాపాడుకోవడం కోసం, నా స్త్రీ యొక్క అస్తిత్వాన్ని కాపాడటం కోసం నేను నా తోటి స్త్రీలను హెచ్చరించే తీరుతా. ఒక మదర్ లాగా హెచ్చరిస్తా, ఒక సిస్టర్ లాగా హెచ్చరిస్తా, ఒక చెల్లిలాగా హెచ్చరిస్తా, ఒక అమ్మలాగా హెచ్చరిస్తా, ఖచ్చితంగా ఒక మహిళలాగా హెచ్చరిస్తా. ఖచ్చితంగా హెచ్చరించి తీరేది తీరేదే. ప్రశ్నించేవాడు లేకపోతే ఇక్కడ సమాజం ఎప్పుడు మారాలి? మారింది. నా వల్ల సమాజం చాలా మారింది, గర్వంగా చెప్పుకోగలను నేను.